పొద్దుటూరు పట్టణ ప్రజలకు హృదయపూర్వకంగా మీ బిడ్డ రాచమల్లు నమస్కరిస్తూ మరొక మంచి వార్తతో మీ ముందుకు వచ్చిన రోజు నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతినిత్యం మీతో మాట్లాడుతున్నా ఈ రోజు మరొక పెద్ద అభివృద్ధి కార్యక్రమంతో మీకు అవసరమైనటువంటి రెండు అభివృద్ధి కార్యక్రమాలతో మిమ్మల్ని పలకరిస్తా ఉన్నా ఎప్పుడు ఈ పట్టణానికి మీకు మేలు చేసే అంశాన్ని చెప్పాలన్నా ఎక్కువ సంతోషపడతా చాలా ఆనందంగా మీ ముందుకు వస్తా నేను ఈ రోజు కూడా అంతే మనల్ని పట్టి పీడిస్తా ప్రధానమైన సమస్యలు రెండు నేను ఎప్పుడూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నుంచి కొట్లాడుతూ ఉండే సమస్యలు రెండు ఈ రెండిటిని పరిష్కరించాలని కృతనిశ్చయంతోనే నిర్ణయం తీసుకునేది నా రాజకీయ జీవితంలో అది ఒకటి త్రాగునీరు రెండు దోమల నివారణ పారిశుద్ధ్యాన్ని అదుపులో ఉంచడం ఈ వందల సార్లు నేను అధికారులకు చెప్పినా ఆనాటి రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పిన ఆనాటి ముఖ్యమంత్రులకు అసెంబ్లీలో మాట్లాడిన దున్నపోతు మీద వాన వానబడినెట్టే మా ప్రభుత్వం వస్తే ఈ రెండు చేసి తీరాలని చెప్పి గట్టిగా నిర్ణయించుకునే వారానికి రెండు సార్లు మాత్రమే నీళ్లు ఇచ్చే పరిస్థితుల నుంచి అర్ధరాత్రి రెండు గంటలకు మూడు గంటలకు ఒక బిందె రెండు బిందెలు నీళ్లు పట్టుకునే పరిస్థితుల నుంచి నా ఊరి ఎక్క చెల్లెమ్మలను కాపాడాలి అనేది మా లక్ష్యం మా రాజకీయ జీవితంలో అధికారం వస్తే అధికారం వెను వెంటనే మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించినాం గడిచిన నాలుగు సంవత్సరాల కాలంలో శ్రీశైలం డ్యామ్ నుంచి గండికోటకు గండికోట నుంచి మైలవరం డ్యాముకు మైలవరం నుంచి పొద్దుటూరు పెద్ద కొళల దగ్గరికి ఇరవై ఏడు కిలోమీటర్లు మంచినీటిని భూమిలో పెద్ద పెద్ద పైపుల ద్వారా నీళ్లను సప్లై చేసి రెండు కుళాయిల ద్వారా నీటిని శుద్ధి చేసే ఆ పరికరాలను ఆ యంత్రాంగాన్ని అంతా సిద్ధం చేసి అక్కడ నీటిని శుద్ధి చేసి పొద్దుటూరు పట్టణంలో ఉండే పదమూడు పాత వాటర్ ట్యాంకులు నాలుగు కొత్తై మేము ఏడు నాలుగు కొత్త కలిపితే పదిహేడు ఈ పదిహేడు వాటర్ ట్యాంకులకు నీళ్లను పంపించి ఈ రోజు ప్రతి ఇంటికి ఉదయం పూట ఏడు గంటలకు కావాల్సిన నీళ్లు కావాల్సినంత సేపు ఇచ్చిన ఇస్తా ఉన్నాం ఎక్కడైనా నీళ్లు కొద్దిగా బురదగా వస్తున్నాయని ఎవరన్నా అనుకుంటే అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా విష ప్రచారం చేస్తారో ముందస్తు జాగ్రత్తగా చెప్తా ఉన్నా పెద్ద పైపులు భూమిలో బూడిసిన తర్వాత మట్టి ఎందుకు ఉంటుంది కాబట్టి కొన్ని దినాలు అటువంటి నీరు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది ఆ నీళ్ళంలో మేము వదిలి మీకు నాలుగైదు రోజుల తర్వాతనే ఇచ్చినాము అయినప్పటికీ ఎక్కడైనా కొద్దిగా స్మెల్ కానీ ఎక్కడైనా కొద్దిగా నీళ్లు బురద వాటర్ ఉందంటే ఆ బురద వాటర్ ఉండడానికి మట్టి కలవడం స్మెల్ ఉందంటే పెద్ద కొలాయిల దగ్గర నీటిని శుద్ధి చేసే సమయంలో ఒక కెమికల్ ను కలుపుతారు ఆ కెమికల్ తక్కువైనా కూడా అటువంటి వాసన వచ్చే పరిస్థితి ఉంది ఈ జాగ్రత్తలు అన్ని తీసుకుంటున్నాం ఇంకా రెండు మూడు రోజులకైనా అన్ని సెటరేట్ అయిపోతుంది ఇక భవిష్యత్ కాలంలో ఎప్పుడే గానీ మనకు త్రాగునీటి సమస్య లేదు ఇది ప్రజలందరికీ ఇప్పటికే తెలుసు నేను వందల సార్లు చెప్పినాను నీళ్లు తాగుతూ ఉన్నారు అర్థమైంటుంది ఇది మీకు భవిష్యత్ కాలంలో కూడా ఒక పెద్ద సమస్య నుంచి ఈ ఊరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపాడిందని ఘనంగా చెప్పగలుగుతాం మా రాజకీయ జీవితంలో మేము సాధించిన ప్రగతి అని చెప్పొచ్చు మా గెలుపుకి చాలా ఉపయోగపడుతుందని కూడా నేను నమ్ముతా ఉన్నా రెండవది మేము సాధించాల్సినది పారిశుధ్యం పారిశుధ్యం పూర్తిగా ప్రజల్లో అదుపు తప్పిందనేది వాస్తవం అదుపు తప్పడానికి కారణాలు వెతుకుతా పోతే తొగుతా పోతే అది అందరినీ నిందించాల్సిన పరిస్థితి వస్తుంది మమ్మల్ని మేము నిందించుకోవాలా ప్రభుత్వ అధికారులు నిందించాలా ప్రజలను నిందించాలా మొగ్గని నిందించాలా మమ్మల్ని దేనికి నిందించాలా సమస్య ఇంత జటిలమైనా కానీ పరిష్కరించలేదే నిధులు తీసుకురాలేదే పరిష్కరించలేదని గత పాలకులను విమర్శించాలా గత ప్రభుత్వాలను విమర్శించాలా ప్రభుత్వ అధికారులను మీరు ఎంక్రోచ్మెంట్ జరుగుతుంది లేకుంటే ఆక్రమించేదాన్ని మీరు ఎందుకు కూల్చలేదు సరిచేయలేదు రాజకీయ ఒత్తిళ్లకు మీరు బలి అయిపోయి చేస్తారా లేకుంటే మీరు మెయింటెనెన్స్ కరెక్ట్గా చేయలేదే దోమల నివారణ తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలి వర్కర్లతో సరిగా పని చేయించాలి ఇటువంటివన్నీ మా అధికారులు ప్రజలను విమర్శించాలి అంటే పెద్ద పెద్ద కాలువలు చిన్న కాలువలు అయిపోయినాయి కారణం ఆక్రమించినవి ఆక్రమించుకొని చిన్న కాలువలు చేసి కుచించకపోయి నీటి మురిగి నీటి పారుదలకు పూర్తి అభ్యంతరకరమైన పరిస్థితి చేయడం సరైన సరైనటువంటి మెయింటెనెన్స్ను కూడా ప్రజలు పాటించకపోవడం ఈ కారణాల చేత పారిశుద్ధ్యం పూర్తిగా అదుపు తప్పింది దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి పందులు కుక్కలు దుర్గంధపూరితమైన వాసన ఇవన్నీ కూడా అనేక రకాలుగా ఇవి చాలాసార్లు మేము సమ్మెలు చేసినాం కొట్లాం ధర్నాలు చేసినాం ఉద్యమాలు చేసినాం అసెంబ్లీలో కూడా మాట కానీ ఫలితం లేదు చంద్రబాబు నాయుడు రాజకీయాలకు ఇచ్చినంత ప్రాధాన్యత ప్రజాసేవకు ఇవ్వడు అందులో ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు ఉరువే ప్రయోజనాన్ని చేకూర్చే పని ఆయన చేయడు జగన్లాగా కాదు అందుకే ఒక్క రూపాయి కూడా ఈ ఊరికి నిధులు కేటాయించాలి కానీ మా పార్టీ అధికారంలోకి వస్తే పారిశుద్ధాన్ని అదుపులో ఉంచాలని చెప్పి నిర్ణయించుకున్నాం లాగానే ముఖ్యమంత్రి గారిని కలిసి అడిగినాం నూట యాభై కోట్ల రూపాయలు నూట యాభై రెండు కోట్ల రూపాయలు ఈ మురుగునీటి కాలువల ఆధునీకరణ కోసం పారిశుద్ధ్యాన్ని అదుపులో ఉంచేదానికోసం కోసం నూట యాభై రెండు కోట్లు విడుదల చేసినారు ఆ నూట యాభై రెండు కోట్లకు సంబంధించిన ఆ వ్యవహారము తర్వాత ఏదైతే మంచినీటి పైపుల ద్వారా పాత కనెక్షన్స్ కుళాయి కనెక్షన్స్ ఏమైతే ఉన్నాయో వాటిని తొలగించి కొత్త పైపు లైన్ సిస్టమ్ తీసుకొస్తే ఆ కొత్త పైపు లైన్కు మీ ఇళ్ళ కనెక్షన్ కూడా కొత్త వాటర్ మంచినీటి కనెక్షన్ ఇచ్చేదాని కోసం ఇచ్చినది ఒక నూట పంతొమ్మిది కోట్లు ఈ రెండు పనులు కలిపితే దాదాపుగా రెండు వందల రెండు కోట్ల పనులు ఈ రెండు పనులకు భూమి పూజ చేసినాం రెండు పనులు ఆన్ గోయింగ్ ప్రోగ్రెస్లు ఉన్నాయి అందులో ఈరోజు భూమి పూజ చేసినది ఇక్కడ రామేశ్వరంలో నేను చిన్నప్పటి నుంచి ఆడుకునే ప్రదేశం ఇది నేను పెరిగింది ఇక్కడ నేను ఆడుకునే ఇది ఇక్కడనే చిన్నప్పుడు నా బాల్యం అంతా కూడా ఇక్కడ పెద్ద వాటర్ ట్యాంక్ ఉండేది దాన్ని డిమాలిష్ చేసినాం ఎప్పుడో పూర్వం కట్టినది ఇక్కడ కొత్త వాటర్ ట్యాంక్ కడతాం ఆ వాటర్ ట్యాంక్ కట్టే దాంట్లోనే ఈరోజు భూమి పూజ ఇట్లాంటి ఎన్ని వాటర్ ట్యాంకులు కడతాం అంటే ఐదు వాటర్ ట్యాంకులు కడతాం ముందే చెప్పినాం ఇక్కడ ఒకటి అనబిషెంట్ మున్సిపల్ హై స్కూల్లో ఒకటి వైఎంఆర్ కాలనీ మోట్లో ఉండేది ఒకటి పాత మార్కెట్లు ఉండేది ఒకటి ఐదు వాటర్ ట్యాంకులు ఈ ఐదు వాటర్ ట్యాంకులు కట్టు ఇక పారిశుద్ధ్యాన్ని అదుపులో ఉంచే కోసం మేజర్ కాలువలు ఏమైతే ఉన్నాయో ఆ కాలువలను పూర్తిగా విడుతు పెంచి వెడల్పును పెంచుతారు లోతుని పెంచుతారు కింద బెడ్డు సిమెంట్ తో కాంక్రీట్ వేస్తారు తర్వాత నీళ్లు పోవడానికి ఎక్కడెక్కడ అడ్డపడిన వాటి అన్నింటినీ కూడా ఆక్రమించిన వాటిని సాధ్యమైనంత వరకు చేయడము నీళ్లు పోయేదానికి చిన్న కాలువల్లో ఉండే నీళ్లు తీసుకొచ్చి పెద్ద కాలువలు పడము చిన్న కాలువల్లో నీళ్లు పెద్ద కాలువలు పడాలంటే ముందు చిన్న కాలువలు కూడా సరి చేయాల్సిన అవసరం ఉంది పడిపోయిన చిన్న చిన్న పిల్ల కాలువలను కట్టడం దాని మెజర్మెంట్స్ కరెక్ట్ గా లేకపోతే కొలతలు సరి అంటే ఎప్పుడు కూడా నీళ్లు ఎత్తుకెక్కవు తగ్గుకే నీళ్లు పోతాయి ఆ లెవెల్స్ కరెక్ట్ గా చూసుకొని మళ్ళీ ఏదైనా చేయాల్సింది రీ ఆల్టర్నేట్ చేయడం